హలో ఫ్రెండ్స్, ఇక్కడ కరివేపాకు కారపొడి చేస్తున్నా నేను. కరివేపాకు మనకు చాలా మంచిది. మనము ఎంత వాడితే అంత కంటికైతే చాలా మంచిది. మన పిల్లలు ఇప్పుడు ఫోన్ల ముందు, కంప్యూటర్ల ముందు ఎక్కువ దాని ముందే గడుపుతున్నారు కదా, హస్బెండ్స్ కూడా. ఇది కరివేపాకు పొడి ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి దేంట్లోనైనా బాగుంటుంది. ఇది చేసి పెట్టుకుంటే కంటికి చాలా మంచిది. అది సైడ్ ఎఫెక్ట్స్ అనేది తగ్గుతుంది. ఫోన్ వల్ల, ట్యాబ్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతుంది. ఈ కరివేపాకుని బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి ఒక వన్ అవర్. తర్వాత నేను ఒక కుండ తీసుకొని కొన్ని పల్లీలు, పచ్చిశనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ఎండు కొబ్బరి, మిరియాలు వేయించుకుంటున్నా. అన్నీ మనం అక్కడే ఉండి చిన్నగా సిమ్లో, స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలండి. పక్కకి వెళ్తే మాత్రం అది మాడిపోతుంది. పెద్దగా పెట్టినా కూడా మాడి కరివేపాకు పొడి టేస్ట్ అస్సలు బాగుండదు. సిమ్లోనే పెట్టి లైట్గా వేయించుకుంటూ ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఇవన్నీ వేయించుకున్నాక అవిసె గింజలు కూడా వేయించుకోవాలి. అవిసె గింజలు లేడీస్ చాలా మంచిది, హెయిర్ కానీ మన హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఏదైనా ఉంటే కూడా తగ్గుతుంది, చాలా మంచిది. అవి ఎంత వాడితే అంత. అవిసె గింజలు కూడా కొన్ని వేయించుకొని తర్వాత ఎండుమిర్చి వేయించుకున్న. ఎండుమిర్చి వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఘాటు వస్తుంది. సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇవన్నీ వేసి మిక్సీలో పొడి చేసుకుంటున్నా. దాంట్లో రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది కరివేపాకు పొడికి. రాళ్ళ ఉప్పు వేసి కొంచెం ఆమ్చూర్ పౌడర్ అండి, మీకు ఐడియా ఉంటు ఉందా? మ్యాంగోని ఎండబెట్టి పొడి చేస్తారు కదా ఆమ్చూర్ పౌడర్, అది వేసుకుంటున్నా కొంచెం పులుపు కోసం. చింతపండు వేయట్లేదు. ఇది వేసి పొడి చేసుకున్నాక లాస్ట్లో కరివేపాకు కూడా చిన్న సిమ్లో పెట్టి వేయించుకొని అది విరిగేదాకా వేయించుకోవాలి. అది కూడా వేసి వెల్లుల్లి రెబ్బల్ని లాస్ట్లో వేయాలండి, లేకపోతే ముందే వేసే టేస్ట్ స్మెల్ వచ్చి అస్సలు బాగుండదు. లాస్ట్ వేసి వేసుకొని ఒక గాజు డబ్బాలో స్టోర్ చేసుకుంటే మన దేంట్లోకైనా వేడివేడి అన్నంలో కూడా నెయ్యి ఇది పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక ముద్ద తింటే చాలా మంచిది, కంటికైతే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, ఉంటానండి మరి, బాయ్.